ఆయన పరలోకం ఇస్తానని ప్రేమతో చెప్తున్నాడు. ఆ ప్రేమతో వింటే మనం బాగుపడతాం. లేదు దేవుని ఉగ్రతకి మనం చోటిస్తే, చూశారు కదా, కరోనా లాంటి మహం మహమ్మారి వచ్చి ఎంతో మందిని చంపుకుంటూ తీసుకెళ్ళింది. ఇంతవరకు ఆగి ప్రేమిస్తూ ఉన్నాడంటే ఇకనైనా ఇంకా అయినా ఇంకా అయినా మారు మనసు పొందుతారేమో, ఇప్పటికైనా తెలుసుకుంటారేమో, ఇంకా తెలుసుకున్న నా బిడ్డలు నా దగ్గరకు వస్తారేమో. మీ పిల్లలు దూరమైపోయి మీకు దూరంగా బ్రతుకుతూ మిమ్మల్ని చీకొట్టి ఎప్పుడో మీ దగ్గరకు రావాలని ఆశపడి మీ దగ్గరకు వస్తే మీరు ఎట్లా అయితే సంతోషపడతారో, మీరు చీకొట్టిన దేవుడు మీరు దగ్గరకు వస్తాడని ఈ రోజుకు వేచి చూస్తున్నాడండి. ఈరోజు మీరు దేవుణ్ణి చీకొట్టారు, చులకన భావంతో చూస్తున్నారు. అందుకే మీరు, మీ పిల్లలు, మీ భర్తలు ఎవ్వరూ దేవుని తెలుసుకోలేదు. మీరే దేవుని ప్రేమించుంటే ఈరోజు క్రైస్తవ్యం బయట నవ్వులు పాలవదు. ఈరోజు క్రైస్తవ్యం త- తక్కువ చూపు అవ్వదు. పిల్లలకి వాక్యాన్ని నేర్పించండి, యవనస్తులకి వాక్యాన్ని నేర్పించి పంపించండి.